మెదక్ జిల్లా చేగుంట మండలం కర్ణంపల్లిలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ 25వ వార్షికోత్సవ ఉత్సవాలలో భాగంగా నేడు అమ్మవారి కళ్యాణోత్సవానికి మాజీ MLA Padma Devender Reddy, Dubbaka MLA Kotha Prabhakar Reddy, SC ST commission chairman Bakki వెంకటయ్యలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ ప్రజాప్రతినిధులకు అమ్మవారు మంచి బుద్ధి జ్ఞానం కలిగించాలని, రాష్ట్రంలో రైతులు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అమ్మవారి కృపా కటాక్షాలతో తెలంగాణలో రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ముదాం శ్రీనివాస్, ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నారాయణరెడ్డి, బీఆర్ఎస్ జిల్లా నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో అత్యంత వైభవంగా ఈ రోజు మాఘ అమావాస్య జాతర జరుగుతూ ఉన్నది. ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ప్రతి సంవత్సరం మాఘమాస రోజు మరి ఇక్కడ చాలా మంది కూడా నది స్నానాలు చేసి అమ్మవార్లను దర్శనం చేసుకుంటా ఉంటారు. మరి ఈ రోజు ఏడుపాయల్లో ఘనంగా మాఘ అమావాస్య జాతర జరుగుతూ ఉంది. అదేవిధంగా కర్నాలపల్లిలో ఎల్లమ్మ దగ్గర కూడా చాలా పెద్ద ఎత్తున జాతర, చాలా మంది భక్తులు విచ్చేశారు. చాలా మంది కూడా మరి మాఘ అమావాస్య రోజు ఈ రోజు ఎల్లమ్మను దర్శించుకొని పూజలు భక్తులు మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. మరి ఈ రోజు జాతర జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారిని మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అందరికీ మంచి జరగాలని కోరుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్న ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వంలో ఉన్నారో వారందరూ కూడా మంచి బుద్ధిని కలిగించే విధంగా, అమ్మవారు జ్ఞానం కలిగించే విధంగా చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా మంది రైతులు కానీ ప్రజలు కానీ చాలా ఇక్కట్లు ఇబ్బందులు పడతా ఉన్నారు. అట్లాంటి ఇబ్బందులు ఇక్కట్లు లేకుండా వారికి మంచి జ్ఞానాన్ని ఇచ్చి మంచి పరిపాలన కొనసాగించే విధంగా అమ్మవారి వాళ్ళకు జ్ఞానం కలిగించాలని కోరుకోవడం జరిగింది. మరి మాఘ అమావాస్య జాతర రోజు చాలా మంది భక్తులు వస్తా ఉన్నారు కాబట్టి మరి చాలా జాగ్రత్త.
పవిత్రమైన మరి మాఘమాస మరి ఎల్లమ్మ తల్లికి వార్షికోత్సవం ఇదే రోజు జరుపుకోవడం, మరి దానికి చేసిన మా మెదక్ మాజీ ఎమ్మెల్యే గారు పద్మా దేవేందర్ రెడ్డి గారు, మా గౌరవ జెడ్పీటీసీ ముదాం సింగ్ గారు, మరి మిగతా మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు, మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన మరి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి విచ్చేసిన భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎల్లమ్మ జాతర బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఇది అతి పవిత్రమైన దినోత్సవం. మరి అన్ని నదులు మరి అంతటా కూడా ఎక్కడైతే నదుల పక్కన ఉన్న దేవాలయాలు ఏదైతే ఉన్నాయో మరి అక్కడ స్నానం చేసి పుణ్యక్షేత్రాలలో స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని ఈరోజు ఒక పొద్దు ఉపవాసం కూడా ఉంటుంది. మరి ఏది ఏమైనా.